శ్రీమాతేణమహ నమస్కారం సద్గురు జ్యోతిష్యాలయం వారి యొక్క ఆంగ్ల నూతన సంవత్సరం సంవత్సర రాశి ఫలితాల తర్వాత ఫిబ్రవరి రాశి ఫలితాలు మనం తెలుసుకోబోతున్నాం జాతకం అనగానే అందరికీ ఒక క్యూరియాసిటీ ఈ నెల నాకు ఎలా ఉంటుంది వ్యాపారం ఎలా ఉంటుంది ఉద్యోగం ఎలా ఉంటుంది ఆరోగ్యం ఎలా ఉంటుంది అసలు నా పరిస్థితి ఎలా ఉంటుంది అసలు జాతకాన్ని నేను ఎంతవరకు నమ్మచ్చు జాతకంలో విశేషాలు ఏంటి అంటే ఇక్కడ వచ్చి గోచార గ్రహస్థితుల్ని దృష్టిలో పెట్టుకొని అన్ని వర్గాల వారిని లెక్క వేసి ఇది వచ్చి ఒక ప్రామాణికం అన్నమాట ఈ లెక్క వేసి ఏ గ్రహాలు ఎలా ఎలా ఉన్నాయి వారి యొక్క ఫలితాలు ఎలా ఉంటాయనే దాన్ని లెక్క వేసి చెప్పడమే ఈ యొక్క రాశి ఫలితాలు మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఇది ఒక నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది మీ సంపూర్ణ జాతకం తెలుసుకోవాలి అని అనుకుంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి జ్యోతిష్ శాస్త్ర నిపుణుల్ని మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ ఇచ్చి తెలుసుకోండి మళ్ళీ చెప్తున్నాను జ్యోతిష్యం జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జ్యోతిష్యం జీవితం కాదు మీరు మిమ్మల్ని నమ్మండి జ్యోతిష్యం ఆ దారిలో మీకు సపోర్ట్ చేస్తుంది ఎవరైనా అడగాలనుకుంటున్నారా లేదా మా ద్వారానే అడగాలనుకుంటున్నారా ఇరవై ఒక్క వయసు లోపు ఉన్న వాళ్ళు అడగకూడదు చదువుకోవాలి విద్యార్థులు అరవై వయసు దాటిన తర్వాత మీరు అన్నీ అనుభవించేస్తారండి అన్నీ తెలుసు మీకు జీవితంలో అన్ని వర్గంలో ఉన్నటువంటి వసతులు కష్టాలు సుఖాలు అన్నీ పొందారు కాబట్టి మీరు దైవ ప్రార్థన చేసుకోండి మీకు అన్ని మేలుగా జరుగుతుంది ఎవరైనా జ్యోతిష్యం తెలుసుకోవాలనుకుంటే వ్యాపారం ఉద్యోగం వివాహం సంతానం ఆరోగ్యం గురించి ఏమైనా తెలుసుకోవాలనుకుంటే అడగండి విజయవస్తువు ముందుగా మన యొక్క టీవీ ఛానల్ ద్వారా చూస్తున్నటువంటి ప్రేక్షక మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు చాలా చక్కగా మమ్మల్ని ఆదరిస్తున్నారు చూస్తూ కానీ కొంచెం అట్లా లైక్ అండ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తే ఎంత బాగుంటుంది కదా మంచి విషయాలు మేము తెలుపుతున్నాము అనుకుంటున్నాం అది మీకు ఇది మంచిది అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి మీతో ఒక పద్దెనిమిది మందిని సబ్స్క్రైబ్ చేయించండి నమస్కారం ద్వాదశ రాశుల్లో జ్యోతిష శాస్త్ర రీత్యా ద్వాదశ రాశిలో తొమ్మిదవ రాశి అయినటువంటి ధనుసు రాశి మిత్రులారా మీరు మూడా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదానికి జన్మించిన మీరు ధనుస్సు రాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ ఫిబ్రవరి నెల మీకు ఎలా ఉందనుకుంటే శుభ శుభ ఫలితాలు ధనుసు రాశి చక్రవేత్త కుజుడు ఈ నెల మొత్తం ఏడవ ఇంట్లో గడుపుతున్నాడు నాలుగవ ఇంట్లో శుక్రుడు స్థితిలో ఉన్నాడు కేతువు దశమ స్థానంలో రాహు నాలుగో ఇంట్లో ఆరవ ఇంట్లో ఉన్న సూర్యుడు మరియు బుధుడు కలిసి బుధాదిత్య యోగాన్ని ఇస్తున్నాడు ఈ రాశికి అధిపతి అయినటువంటి బృహస్పతి నెల ఆరవ ఇంట్లో ఉంటాడు మూడవ ఇంట్లో ఉన్న శని అన్ని బాగుంటుందని కూడా చెప్పచ్చు కాస్త జాగ్రత్త అన్ని బాగుంటుంది కాస్త జాగ్రత్త కొత్త కారు వాహనం ఇల్లు కొనే అవకాశాలు ఉన్నాయి ఫస్ట్ భాగంలో రియల్ ఎస్టేట్ భాగం బాగుందని చెప్పచ్చు కుటుంబంలో ఉత్సాహభరితమైనటువంటి వాతావరణం కనబడుతుంది పిల్లలకి మీ పిల్లలకి వివాహం చేసే ఒక యోగం మీకు వచ్చేస్తుంది నెల లేదా మంచి సంబంధం చూడడం లేదా మీ పిల్లలకి విద్యాపరంగా ఉన్నత స్థాయికి వెళ్ళడం లేదా విదేశాలకి ఉద్యోగానికి కోసం ప్రయత్నం చేయడం ఇవన్నీ వస్తుంది ఎలక్ట్రానిక్ గూడ్స్ అని కొనే అవకాశాలు ఉంటుంది మీ యొక్క వృత్తిపరంగా ఎలక్ట్రికల్ థింగ్స్ ఏమైనా కొనాలంటే ఇల్లు మరమత్తులో ఎలక్ట్రికల్స్ ఏమైనా ఉంటే అవన్నీ కూడా జరుగుతుంది భార్యాభర్తల మధ్య విభేదాలు తొలగిపోతాయి ఒకరినొకరు సర్దుకోకపోవడం మంచిది చిన్న చిన్న స్పర్ధలు వస్తూ ఉంటాయి సమాజంలో గౌరవం పెరుగుతుంది టంగ్ ఈ నాలిక ద్వారానే తప్పులు చేస్తుంటాం అదుపులో పెట్టుకోండి నాలుగు అదుపులో పెట్టుకోండి ప్రభుత్వ వ్యవహారంలో సానుకూలంగా ఉంటాయి వివాహం కాని వారికి వివాహం పిల్లలు కాని వారికి పిల్లలు వచ్చే ఉన్నాయి మీ యొక్క విషయాల్లో థర్డ్ పర్సన్ యొక్క ఎంట్రీ అవాయిడ్ చేయండి దానివల్ల మీకు ఇబ్బందులు వచ్చే కొన్ని అవసరాలు ఉన్నాయి ఉద్యోగం చేస్తున్న వారికి ప్రభుత్వ అధికారులని సంప్రదించేటప్పుడు సహనం కావాలి కెరియర్లో హెచ్చు దగ్గులు ఉండే అవకాశాలు వందకు వెయ్యి శాతం ఉంది కార్యాలయంలో పని భారం పెరుగుతుంది స్ట్రెస్ పెరుగుతుంది వ్యాపారాల్లో మిశ్రమ ఫలితం డబ్బులు యొక్క ప్రెషర్ ఎక్కువ ఉంటుంది టగ్గఫార్గా ఉంటుందని కూడా చెప్పచ్చు కుటుంబ బాధ్యతలు నెరవేర్చడంలో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కానీ ఏదో రకంగా బయటపడతారు ఉద్యోగం చేస్తున్న మహిళలకు కూడా ఇది ఒక మిశ్రమ కాలం అని చెప్పొచ్చు విద్యార్థులు చాలా కష్టపడి చదవాలి ఆరోగ్య సమస్యలు ఎదుర్కోవచ్చు అనవసరమైనటువంటి శస్త్రచికిత్స లేదా ఆరోగ్యపరంగా హాస్పిటలైజ్ అవ్వడం ఇవన్నీ జరుగుతుంది రాజకీయ నాయకులకి మిశ్రమం జాగ్రత్త తస్మాత్ జాగ్రత్త షేర్ మార్కెట్ చూసి చూడకుండా చేయండి మీడియా రంగం ఐటీ రంగం కళాకారులు వీళ్ళకందరికీ కూడా మిశ్రమంగా ఉంటుందని చెప్పచ్చు ఉద్యోగ ప్రయత్నం చేసిన వారికి ఒక నెల వెయిట్ చేయండి మంచి మంచి ఉద్యోగాలు రాబోతున్నాయి ఓవరాల్ ధనుసు రాశి మిశ్ర మిత్రులరా ఏదైనా ఈ నెల మీకు మిశ్రమంగానే ఉందండి జాగ్రత్తగా ఉండాలి శుభదినాలు రెండు నాలుగు ఏడు చంద్రాష్టమం ఫిబ్రవరి పది నుండి పదకొండు పన్నెండు పన్నెండవ తారీఖున సాయంత్రం వరకు ఉంటుంది చంద్రాస్తమం జాగ్రత్త ఈ రెండున్నర రోజులు వాహనం నడిపేటప్పుడు సంతకం పెట్టేటప్పుడు ఏదైనా జాగ్రత్త అదృష్ట సంఖ్య రెండు నాలుగు ఏడు గణపతిని ప్రార్థన చేయండి కలవు చండీ వినాయక అన్నారు ఈ గణపతిని ప్రార్థన చేయండి అన్నీ చూసుకుంటారు విఘ్న వినాయకుడు వెంకటేశ్వర స్వామి వారిని ఒకసారి తిరుపతికి వెళ్ళి దర్శనం చేసుకుంటారండి అన్ని మేలు జరుగుతుంది మేము అంత దూరం వెళ్ళలేం మీ నియర్ బైలో ఉన్నట్టు వెంకటేశ్వర స్వామి రామాలయము ఎక్కడికో వెళ్ళి విష్ణు ఆరాధన చేయండి గణపతికి గరిక గరికమాల వేయండి వెంకటేశ్వర స్వామికి ఒక ఏడు ప్రదక్షిణాలు చేయండి తుమ్మ పువ్వులు ఉంటుంది కదా వాటిని సమర్పించండి శుక్రవారంలో మహాలక్ష్మి అమ్మవారిని పార్థం చేయండి మీకు ఆర్థికంగా కూడా మెరుపు కావాలి అతి శక్తివంతమైనటువంటి ఈ కరుంగాలి మాలను ధరించండి ఇది ధరించడం వల్ల సమాజంలో మంచి పేరు పొందుతారు ఆరోగ్యంగా ఉంటారు అన్ని దోషాలు తొలుగుతాయి దిగ్విజయం పొందుతారు ఇది ప్రూవ్డ్ అనమాట నలభై ఎనిమిది రోజులు పూజ చేసి ఉంటుంది పొందండి ఈ యొక్క కరుంగా మాలను చాలా చాలామంది దీన్ని ధరిస్తున్నారు అందరికి కూడా మేలు జరుగుతుంది ఇంకా మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలి అని అనుకుంటే ఈ కింద కనబడుతున్నటువంటి నంబర్కి మీ యొక్క పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సాప్ చేయండి కాల్ చేయకండి మా అడ్మిన్ మీకు మెసేజ్ పెడతారు అప్పుడు మీరు కాల్ చేయొచ్చు వీడియో కాల్ ద్వారా మీకు మేము జాతకం చెప్పడం జరుగుతుంది కృషి వస్తు ఈ నెల చాలా పవిత్రమైనటువంటి నెలగా భావించవచ్చు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదు ఫస్ట్ ఫస్ట్ మనకి నెల ప్రారంభంలోనే వసంత పంచమి ఈసారి వసంత పంచమి ఎప్పుడు వచ్చింది ఏ రోజు మంచిది పిల్లలు ఎలా చేసుకుంటే బాగుంటుంది అనే చెప్పడానికి ఈసారి వసంత పంచమి ఫిబ్రవరి రెండు రెండు వేల ఇరవై ఐదున వచ్చింది విద్య వాక్కు జ్ఞానానికి అధిపతి అయినటువంటి సరస్వతి దేవిని ఈరోజు ఆరాధించడం వల్ల చాలా విధమైనటువంటి ఫలితాలని పొందవచ్చు వసంత పంచమి నాడు శ్రీ సరస్వతి దేవిని పూజించడం వల్ల దేవి యొక్క సంపూర్ణ కటాక్షం వాగ్దేవి యొక్క కటాక్షాన్ని పొందుతాం ప్రతి సంవత్సరం మాఘమాసంలో శుక్లపక్షం ఐదవ రోజున వసంత పంచమి జరుపుకుంటారు ఈసారి వసంత పంచమి దేవి కటాక్షం పొందడానికి విద్యార్థులందరూ కూడా సామూహిక విద్యాభ్యాసం చేయడం సరస్వతి దేవాలయాలకి వెళ్ళి దర్శనం చేసుకోవడం సరస్వతి దేవుని పూజించడానికి అనుకూలమైనటువంటి సమయం కూడా చెప్తాను ఈసారి ఇదేంటి వసంత పంచమిలో సమయం కూడా ఉంటుందా పూజ చేయడానికి అంటే ఉంది ఉదయం ఏడు గంటల తొమ్మిది నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు పూజిస్తే మాఘశుక్ల పంచమి ఫిబ్రవరి రెండు ఉదయం తొమ్మిది గంటల పద్నాలుగు మొదలవుతుంది ఫిబ్రవరి మూడవ తారీఖున ఉదయం ఆరు గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉంటుంది అంటే తిథి ద్వయంగా వచ్చేసింది కాబట్టి ఈ ఈ రకంగా మనం పూజించుకోవచ్చు ఏం చేస్తే బాగుంటుంది మరి ఈరోజు వసంత పంచమి శుభకార్యాలకి పవిత్రమైన రోజుగా చెప్పచ్చు వివాహం గృహప్రవేశం ఉపనయనం వీటన్నిటికీ కూడా కొత్త పని ఇల్లు ప్రారంభించడానికి ఇది మంచిది ఏదైనా కొత్త పని వ్యాపారాన్ని విధానం ప్రారంభిస్తారంటే మంచిది విజయం జరుగుతుంది గ్రంథాలయ ప్రకారం ఈ రోజు మంచి ముహూర్తంగా చెప్పబడుతుంది జ్యోతిష్ శాస్త్రానికి ఇది చాలా ఉత్తమమైనటువంటి రోజుగా కూడా పరిగణించబడుతుంది పంచాంగం చూడవలసిన పనే లేదు అంత పవిత్రమైనటువంటి రోజు వసంత పంచమి రోజు పిల్లలు చదువులో వెనకబడి ఉన్న వాళ్ళు సరస్వతి దేవిని ప్రార్థించండి తెల్ల చందనాన్ని పసుపుని అమ్మవారికి సమర్పించండి తెల్లని పుష్పాన్ని సమర్పించండి చక్ర పొంగలి పెట్టండి ధూపదీప నైవేద్యాలు ఏర్పాటు చేయండి అవసరమైన పిల్లలు పుస్తకాలు అంతా కూడా స్వామివారి ముందర పెట్టి రాసి బొట్టు పెట్టి పూజ చేసి పిల్లల్ని ఆ రోజు చదవమనండి పూజ చేయడం కాదు పుస్తకాలని అక్కడ పెట్టి చదవమని చెప్పండి మీకు ఈ వసంత పంచమి రోజు ఏమేమి చేయాలని చెప్పాను కదా మీ మనసుకి ఎలా తోస్తే ఆ అమ్మవారి ముందర కూర్చొని సరస్వతి నమస్తభ్యం వరదే కామరూపిని విద్య ఆరంభం కలిసి సిద్ధి భౌతమే సదా అని చెప్పి అమ్మవారిని ప్రార్థన చేయండి పరిసర ప్రాంతాల్లో ఉన్న పిల్లలను సరస్వతి దేవాలయాలకి తీసుకొని వెళ్ళండి విజయవస్తువు శ్రీమాత్రే మహా రథసప్తమి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నాలుగో తారీఖున రథసప్తమి వచ్చిందండి చాలా విశేషమైనటువంటి పర్వదినం భూమిపైనటువంటి జీవరాశులు సువిక్షంగా మనగాలంటే అందుకే కారణం సూర్యుడే ఈ కారణంగానే భగవాను కనిపించే దేవుడు కనిపించే దేవుడు ఎవరైనా ఉన్నారంటే సూర్య భగవానుడు అని హిందూ సంప్రదాయ ప్రకారం తెలపడం జరుగుతుంది ముఖ్యంగా సూర్య జయంతి రోజు ఎక్కువ పూజిస్తారు మాఘమాస శుక్లపక్షమ సప్తమి నాడు ఈ పర్వదినం వస్తుంది దీన్ని సప్తమి అంటారు సూర్యుడు సప్తాశ్వం ఏడు గుర్రాలపై దక్షిణాయనం ముగించుకొని పూర్వోత్తర దిశగా ప్రయాణం సాధిస్తూ భక్తుల యొక్క మనోగతాన్ని తెలుసుకొని ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని విజయాన్ని అందించే ఉత్తరాయణ పుణ్యకాలంగా భావించడం జరుగుతుంది సూర్యుడు ఏడు గుర్రాలు ఏడు వారాలకి సంకేతాలు ఏడు గుర్రాలను వేద చందస్తులని అంటారు గాయతి తృష్టు జగతి అరుటు అంతి బృహతి ఉష్ణిక అనే ఏడు గుర్రాల రథంపై భానుడు సవారీ చేస్తారనమాట ఈరోజు మేషం నుంచి మీనం వరకు ఉన్న పన్నెండు రాసులు ప్రయాణిస్తారు ఈ పన్నెండు రాసులను పూర్తి చేయడానికి సూర్యరథానికి ఏడాది సమయం పడుతుంది సూర్య జయంతి అంటే సూర్యుని పుట్టిన రోజు కాదు రథానికి సూర్యుడు సాగించే ప్రయాణం చేసే పవిత్రమైనటువంటి రోజు అంటారు ఈ రోజు మనం ఏం చేయాలి తెల్లవారుతూ ఉండగా తైలం పెట్టుకొని జిల్లేడు ఆకు ఉంటుంది చూస్తారా ఆ జిల్లే ఆకుని శిరస్సు మీద పెట్టుకొని స్నానం చేయాలి స్వతహాగా ఆకు కింద పడేంత వరకు స్నానం చేయాలి అంతటితో మన శరీరం ఇక్కడ ఉంటుంది ఇక్కడ తాకి ఒక ఉష్ణం ఉంటుంది ఆ ఉష్ణాన్ని జిల్లేడు ఆకు తీసేస్తుంది సకల దోషాలు తొలగిపోతుంది చక్కటి అవకాశం ఉంటే రథాసప్తింగ్ నాడు తెల్లని వస్త్రాలను ధరించండి దేవాలయానికి వెళ్ళండి ఆదిత్య హృదయం వినండి సూర్య భగవాను ప్రార్థన చెయ్యండి అందులో తిరుమల తిరుపతి దేవస్థానంలో చాలా వైభవంగా ఈ యొక్క రథసప్తమి నాడు ఏర్పాట్లు చేస్తారు ఫిబ్రవరి నాలుగో తేదీ ఇక్కడ నేను అదే ఇక్కడ ఎవిడెన్స్తో సహా చెప్తున్నాను శత సప్తమి వేడుకలో వైభవపేతంగా అనువర్తించేందుకు తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ ఏర్పాటు చేసింది ఉదయం నుంచి సాయంత్రం వరకు స్వామివారి అన్ని వాహనాలు పురవీధుల్లో తిరుగుతుంది ఎంత గొప్ప విశేషమైనటువంటి రోజు అంటే అంత విశేషం ఈ రోజుల్లో కాస్త స్పైసెస్ గార్లిక్ ఆనియన్ అవన్నీ కూడా అవాయిడ్ చేసి వీళ్ళుంటే ఆ స్వామివారికి ప్రార్థన చేయండి సూర్య నమస్కారం యోగాపరంగా సూర్య నమస్కారం చేయండి స్నానం చేయగానే సూర్య నమస్కారం చేయండి కలియుగ ప్రత్యక్ష దైవం సూర్యుడు ఇంట్లో చక్ర పొంగలి చేసి ఆ స్వామివారికి నైవేద్యం చేయండి ఆరోగ్యంగా ఉంటారు శరణమయ్యప్ప శ్రీమాత మహా ఈ నెలలో వచ్చే అతి ముఖ్యమైనటువంటి పండుగ అని చెప్పచ్చే మహాశివరాత్రి శివరాత్రి అనగానే మనకు కనబడేది జాగరణ దేవాలయాలకు వెళ్ళడం ఇది శివ పార్వతుల యొక్క ముఖ్యమైనటువంటి రోజు అని చెప్పచ్చు అంకితం చేయబడినటువంటి రోజును కూడా చెప్పచ్చు ఈ రోజు శివుడు మరియు శక్తి తల్లి యొక్క కలయిక యొక్క పండుగ శివరాత్రి ప్రతి సంవత్సరం మహాశివరాత్రిని శివ గౌరీలు వివాహంగా జరుపుకుంటారు ఇది చాలా గొప్ప దినం కూడా చెప్పొచ్చు పాల్గొన మాసంలో కృష్ణపక్షం పద్నాలుగో రోజు మహాశివరాత్రి వస్తుంది ఈరోజు శివభారతులు పూజిస్తారు కొంతమంది భక్తులు మహాశివుని అనంత అనుగ్రహం పొందడానికి ఉపవాసం కూడా ఉండి జాగరణ చేసి ఆ నామ సంకీర్తన కూడా చేస్తూ ఉంటారు మహాశివరాత్రి ఈ నెల చతుర్దశి తేదీ ఫిబ్రవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పదకొండు గంటల ఎనిమిది నిమిషాలకు ప్రారంభమై ఇరవై ఏడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఎనిమిది గంటల యాభై నిమిషాల వరకు శివరాత్రి ఉంటుంది బుధవారం నాడు మహాశివరాత్రి పర్వదినాన్ని జరుపుకుంటాం మహాశివరాత్రి పూజ శుభముహూర్తం అని అంటే ఫిబ్రవరి ఇరవై ఏడు అర్ధరాత్రి పన్నెండు గంటల తొమ్మిది నుండి పన్నెండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు నిశిత కాలంలో లింగోద్భవ కాలం అంటారు దీన్ని ఈ సమయంలో రాత్రి మొదటి పూజ సాయంత్రం ఆరు గంటల పంతొమ్మిది నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు రెండవ హారతి అని చెప్తే రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాలు పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఇరవై ఆరు ఇరవై ఏడు కలిపి రాత్రి మూడవ కాలం మూడో జామ పూజ అంటే పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుంచి మూడు గంటల నలభై నాలుగు ఉదయం ఇరవై ఏడవ తారీఖున అర్ధరాత్రి ఇరవై ఏడు ఉదయం అని కూడా చెప్పచ్చు నాలుగో జామ పూజ అంటే మూడు గంటల నలభై ఒక్క నిమిషాల నుండి ఆరు గంటల నలభై నిమిషాల వరకు ఉదయం ఇరవై ఏడు వరకు ఉంటుంది ఇప్పుడు ఈ సమయంలో ఆ అభిషేకాలు మహన్యాస ఏకాదశ పూర్వక రుద్ర అభిషేకాలన్నీ కూడా చేస్తూ ఉంటారనమాట ఇరవై ఏడును ఉపవాస దీక్ష కూడా ముగిస్తుంది ఈ సమయంలో సినిమాలు చూసుకుంటూ అలా తిరిగితూ కాదట శివన అనుస్మరణ చేయండి ఓం నమ శివాయ అనే మంత్రాన్ని పారాయణం చేయండి అనుగ్రహ వర్షాన్ని కురిపిస్తాడు అన్ని చోట చండీ హోమాలు జరుగుతాయి అభిషేకాలు జరుగుతాయి పాల్గొనండి వెళ్ళి చక్కగా ఎంత పుణ్యం అంటే ఆ యొక్క బిల్వాష్టకం చేయండి ఎన్ని అవకాశం ఉంటే ఒక శివ దర్శనానికి వెళ్ళండి దేవాలయాలకు వెళ్ళండి పది మందికి ఫ్రూట్స్ అంతా కూడా పంచండి సేవలు చేయండి మంచి నీళ్ళు ఇవ్వండి మంచి మంచి పనులు చేయండి శివరాత్రి శివనామస్మరణతో అందరూ మారి మోగిపోవాలి చాలా మందికి చాలామందికి మధ్యకాలంలో అన్ని లోనూ అన్ని పేపర్లోనూ ఈ కరుంగాలి మాల గురించి చెప్తున్నారు కరుంగాలిమాల మాల ఏంటి ఇది వచ్చి జమ్మి వృక్షం అనమాట జమ్మి చెట్టు ఈ తొంభై సంవత్సరాల వరకు ఇది జమ్మి చెట్టుగా ఉంటుంది ఆ బరువుకి ఆ చెట్టు కింద పడిపోతుంది కానీ తొంభై సంవత్సరాల తర్వాత అది నిలబడిందంటే కరుంగాలిగా పరివర్తన చెంది నూట నలభై సంవత్సరాల తర్వాత ఈ యొక్క చెట్టు ఇలా ఉంటుంది ఇది వేసుకోవడం వల్ల పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతులుగా ఉంటారు దిగ్విజయం పొందుతారు ఐశ్వర్యవంతులుగా ఉంటారు మీరు చూడండి పెద్ద పెద్ద సెలబ్రిటీస్ అందరూ దీన్ని వేసుకుని ఎందుకు ఇంత బాగున్నారు అంటే వాళ్ళు ఆ విజయాన్ని యొక్క రహస్యాన్ని తెలుసుకొని చేస్తున్నారు ఎందుకు మనం కూడా చేయకూడదు ఈ కరుంగాలి మాలను ధరించడం వల్ల ఆరోగ్యం ఫస్ట్ అన్ని చక్రాస్ యాక్టివేట్ అవుతుంది ఫస్ట్ నర దృష్టి పోతుంది ఏ విధమైనటువంటి ఆటంకాలు ఉన్నా తొలగుతాయి ఐశ్వర్యానికి చిక్నం లక్ష్మీదేవి యొక్క నివాసంగా చెప్పబడింది యొక్క మాల ఈ మాల నూట ఎనిమిదిగా ఉంటుంది యాభై నాలుగుగా ఉంటుంది ఎన్ని రకాలుగా కావాలంటే కూడా అన్ని రకాలుగా ఉంటుంది ఇది బ్రేస్లెట్ గాను మాలగాను లేదా కారులో పెట్టుకునే త్రిశూలంగాను శూలంగాను ఇంటిలో పెట్టుకునే పూజించదగ్గ త్రిశూలంగాను శూలంగాను కుబేర యంత్రంగాను విగ్రహాలుగాను కరంగాళిలో తయారైంది దీన్ని అందరూ పొందాలనుకున్న వాళ్ళు పొందండి నిజంగాని కలిలో ఒక వరప్రసాదం అని కూడా చెప్పచ్చు దిగ్విజయం పొందండి ఏదో ఒక దేవాలయం యొక్క వ్యక్తిగతమైనటువంటి ఇది కాదండి ఇది ఇది ఎక్కడ పడితే అక్కడ తయారు చేస్తూ ఉంటుంది వెస్ట్రన్ ఘాట్స్లలో ఇది తయారవుతుంది కాబట్టి చక్కగా మన యొక్క సంస్థ ద్వారా ల్యాబ్ టెస్ట్ చేసి నలభై ఎనిమిది రోజులు పూజ చేసి మీకు అందించడానికి సిద్ధంగా ఉంది మా నంబర్కి మీరు కాంటాక్ట్ అయితే తప్పకుండా ఈ కరంగాళిమాలను మీకు పోస్ట్ ద్వారా పంపిస్తాం లేదా మీరే స్వయంగా వచ్చి కూడా తీసుకోవచ్చు కరంగాళిమాల కలీగంలో ఒక ప్రత్యక్ష ప్రసాదం విజయోత్వం శ్రీమాత స్వామియే శరణమయ్యప్ప అందరికీ అయ్యప్ప స్వామి వారి యొక్క విశిష్టతలంతా కూడా మనం గత కొన్ని నెలలుగా చెప్పుకుంటూ వచ్చాం కదా శబరిమలలో ఈ సంవత్సరం చాలా అద్భుతమైనటువంటి పూజలు కూడా జరిగింది ఏ విధమైనటువంటి ఇబ్బంది కలగడం జరిగింది మీ అందరికీ ఇదొక ఆహ్వానంగా పడుతున్నాం తిరుపతికి దర్శనానికి వెళ్ళే ప్రతి ఒక్కళ్ళు కూడాను రైల్వే స్టేషన్ నుండి బస్ స్టాండ్ నుండి మూడు కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారముల దేవాలయం ఇది ప్రపంచంలోనే మొట్టమొదటి దేవాలయం అండి అయ్యప్ప స్వామి బ్రహ్మచారిగా సబ్రమణిలో ఉన్న అయ్యప్ప ఒక అవతారమే కానీ అంతకుముందు ఉన్నటువంటి పదిహేడు అవతారాలను బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు రీసెర్చ్ చేసి రెండు వేల పదహారు నవంబర్ తొమ్మిది నాడు ప్రతిష్ట చేసి సమాజానికి అంకితం ఇచ్చారు మాల వేసుకున్న ప్రతి భక్తులు లేదా ప్రతి భక్తులు కూడా ప్రపంచంలో చూడవలసినటువంటి ఒక అద్భుతమైనటువంటి క్షేత్రం ఇరవై ఏడు దేవాలయాలు ఒకటే ప్రాంగణంలో ఉంటుంది పద్దెనిమిది అవతారాలుగా రండి దర్శనం చేసుకోండి మరియు అతి త్వరలో అశ్విని పర్యంతం రేవతి అభిజిత్ నక్షత్రాలకు ఇరవై ఎనిమిది నక్షత్రాలకు ప్రపంచంలో ఎక్కడ లేదు మన దేవాలయంలో ఆ నక్షత్ర దేవాలయాన్ని నిర్మించబోతున్నాం ఏ నక్షత్రానికి ఆ నక్షత్రం ప్రదక్షిణం చేసుకోవచ్చు అతి త్వరలో ఆ యొక్క ఫొటోస్తో సహా అవన్నీ కూడా మీకు పెట్టడం జరుగుతుంది ఇరవై ఏడు ఇరవై ఎనిమిది దేవాలయాలుగా దాన్ని కట్టబోతున్నాం ఆధ్యాత్మిక ప్రపంచంలో ఉన్నటువంటి భగవద్బంధువులందరూ దేవాలయాన్ని దర్శనం చేసుకోండి ఉదయం ఆరు నుంచి పదకొండు గంటల వరకు సాయంత్రం ఐదు నుంచి ఎనిమిది గంటల వరకు ఈ యొక్క దర్శనం ఉంటుంది జీవకోణ అనే ఒక ప్రాంతంలో జీవలింగేశ్వర స్వామి సన్నిధానంలో మూడు వందల అరవై ఐదు రోజులు శివుని మీద నీళ్లు పడుతున్నటువంటి ప్రాంతం కాబట్టి దాన్ని జీవకోణ అంటారు అందులో ఈ యొక్క దేవాలయం ఉంటుంది తప్పకుండా రండి దర్శనం చేసుకోండి స్వామివారి అనుగ్రహం పొందండి జీవితంలో పుట్టినందుకు ఒక్కసారైనా శబరిమకి వెళ్ళాలి అని అంటారు చూసారా మనకు ఆ స్వామివారి అనుగ్రహం ఉంటేనే ఆ ప్రాంతంలో మనం అడుగుబెట్టగలం శరళమయ్యప్ప చంద్రమౌళి వెంకటేశ్వర్మ గురుస్వామి ఈ మాల ఎవరు ధరించవచ్చు అని అంటే స్త్రీ పురుషులు ఎవరైనా కూడా ధరించవచ్చు ఆడవాళ్ళు మాల మాలగాను బ్రేస్లెట్ గాను వేసుకోవచ్చు విద్యార్థులు అంతా కూడాను సిక్స్ ఎంఎం వేసుకోవచ్చు మధ్య వయసు గల వాళ్ళందరూ కూడాను ఎయిట్ ఎంఎం మాల బ్రేస్లెట్ వేసుకోవచ్చు ఈ యొక్క పూజ చేసేవాళ్ళు లేకపోతే కొంచెం వయసు మళ్ళిన వాళ్ళు ఉంటే ఎంఎం మాల వేసుకోవచ్చు ఇది ఆ వీడియోలో యాడ్ చేయండి ఒకటి అండ్ యాజమాన్యానికి అనే ఎడిటర్స్ అందరికీ కూడా చెప్తున్నాను ఈ యొక్క కరంగాలి మాల మనం మన దేవాలయంలో ఒక నలభై ఎనిమిది రోజులు పూజ చేసి మనం అందిస్తున్నాం ఇది షూట్లో కాదండి ఇది యాజమాన్యం గుర్తింపు కోసం చెప్తున్నాను మీరు ఈ కరంగాళి మాలను మీరు మార్కెట్ చేసుకోవచ్చు అండి మన దేవాలయం నుంచి మనం మీకు అందిస్తాము మీ యొక్క ఆర్గనైజేషన్ కూడా ఒక ఫండ్ అనేది వస్తుంది మీరు దాన్ని ప్రమోట్ కూడా చేసుకోవచ్చు ఎందుకంటే ఇప్పుడు చాలా ఛానల్స్ కొన్ని ఐటమ్స్ని ప్రమోట్ చేసుకుంటారు చూసారా మీ ఛానల్ నుంచి ఈ కరంగాళిమాలను మీరు ప్రమోట్ చేసుకోవచ్చు మా సంస్థ ద్వారా మీకు దాని కాన్సెప్ట్ ఎలా ఉంటుంది మీకు ఎలా వస్తుంది అమౌంట్ అనేది కూడా నేను మీకు చెప్పడం జరుగుతుంది దిస్ ఈస్ ఫర్ పర్సనల్ యువర్స్ నాట్ ఫర్ పబ్లిక్ ఈ కరంగాలి మాల ధరించడానికి నియమాలు ఏమైనా ఉంటే పడుకునేటప్పుడు ఇప్పేయాలి ఈ మాల ధరించినప్పుడు నాన్ వెజ్ తినకూడదు ఇది ఒకటి తప్ప వేరేమీ లేదు అద్భుతంగా పెంచుకోవచ్చు